నిన్న ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో భాగంగా janasena అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు మరి వేదిక మీదకి ఆయన వెళ్ళినటువంటి క్రమంలో పరిటాల సునీత గారు ఆయన్ని పలకరించి మరీ చేతులు జోడించి నమస్కరించినటువంటి ఆ విజువల్ ఏదైతే ఉందో నిన్నటి నుంచి సోషల్ మీడియా వ్యాప్తంగా చక్కర్లు కొడుతుంది. అంటే పరిటాల సునీత గారు pawan kalyan గారిని ఉద్దేశించి నమస్కరించినటువంటి ఫోటో చూడొచ్చు మీరు, ఆ విజువల్స్ కూడా చూడొచ్చు. అంటే మనం ప్రత్యేకించి ఈ ఎపిసోడ్ ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, నిజం గడప దాటేలోపు అబద్ధం ప్రపంచం మొత్తం ఒకటికి 10 సార్లు చక్కర్లు కొట్టేస్తుందంట. సో ఒకప్పుడు janasena అధినేత pawan kalyan గారి మీద కొంతమంది ఉన్మాదమైనటువంటి భావాజాలం ఉన్నటువంటి వ్యక్తులు pawan kalyan గారికి పరిటాల రవి గారికి గొడవైందంట. సో పరిటాల రవి గారు pawan kalyan గారిని తిట్టారంట, కొట్టారంట అని రకరకాలైనటువంటి ప్రచారాలు చేసినటువంటి పరిస్థితి. కానీ ఇప్పటి వరకు దానికి ఎలాంటి ఆధారం కూడా లేదు. సాక్షాత్తు పరిటాల సునీత గారే 2-3 సందర్భాల్లో చెప్పారు, అసలు పరిటాల రవి గారికి pawan kalyan గారికి మధ్య ఎలాంటి గొడవ కాదు, కనీసం ఎలాంటి పరిచయం కూడా వాళ్ళ మధ్య లేదు అని. కావాలని కొంతమంది ఉద్దేశపూర్వకంగా pawan kalyan గారి మీద కక్షపూర్వకంగా ఆయన్ని పేరుని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ విధమైనటువంటి పుకార్లు సృష్టించారే కానీ అసలు మా కుటుంబానికి మెగా కుటుంబానికి మధ్య ఎలాంటి గొడవలు లేవు. పరిటాల రవి గారు pawan kalyan గారు నాకు తెలిసినంత వరకు వారు ఎప్పుడూ ఎదురుపడి కూడా మాట్లాడుకున్న పరిస్థితి లేదని చెప్పేసి గతంలోనే పరిటాల సునీత గారు చెప్పినటువంటి పరిస్థితి. సో అయితే ఆ తర్వాత కూడా వైఎస్ఆర్ congress పార్టీ ప్రత్యేకంగా చెప్పాలంటే 2014లో pawan kalyan గారు janasena పార్టీ ఆవిర్భావం తర్వాత ఆయన పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత తెలుగుదేశానికి మద్దతు ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ congress పార్టీ పెద్ద ఎత్తున pawan kalyan గారి మీద నెగిటివ్ ప్రచారం చేయటం మొదలుపెట్టింది, ట్రోలింగ్ చేయటం మొదలుపెట్టింది. పరిటాల రవి గారు pawan kalyan గారిని కొట్టారంట, తిట్టారంట, మరి ఏ విధంగా మీరు ఈరోజు తెలుగుదేశానికి మద్దతు ఇస్తారు అని చెప్పేసి రకరకాలుగా. అంటే pawan kalyan గారు కూడా గతంలో ఒక సందర్భంలో చెప్పారు, తనకి పరిటాల రవి గారికి గొడవ జరిగిందని, పరిటాల రవి గారు తాను కొట్టుకున్నామని, పరిటాల రవి గారు తను కొట్టారని అనేటువంటి ప్రచారం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచే కొంతమంది చేశారు అనేటువంటి ఎపిసోడ్ కూడా ఆయన గతంలో తెర మీద కొంత తీసుకుని వచ్చారు. అంటే వాళ్ళు చేశారా ఇంకొకరు చేశారా అనేది పక్కన పెడితే మొత్తానికి కొన్ని రోజుల తర్వాత ఈ ప్రచారాన్ని వైఎస్ఆర్ congress పార్టీ బలమైన ఆయుధంగా ఉపయోగించుకొని జనసేనకి తెలుగుదేశానికి మధ్య ఒక అగాధాన్ని సృష్టించాలనే క్రమంలో భాగంగా అనేక సంవత్సరాల పాటు సోషల్ మీడియాలో pawan kalyan గారి ఫోటో ఒక పక్క, పరిటాల రవి గారి ఫోటో ఒక పక్క పెట్టి ఇష్టానుసారంగా విచ్చలవిడిగా వారికి నచ్చిన రీతిలో పేరాలు పేరాలు రాసి వారిద్దరి మధ్య గొడవ జరిగిందని, పరిటాల రవి గారు pawan kalyan గారిని కొట్టారని రకరకాల ప్రచారం చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మనం ఒక బలమైనటువంటి అంశం మాట్లాడాలి. 1989 ఆ ఎపిసోడ్ అందరికీ గుర్తుంటుంది. 1988 డిసెంబర్ 26న ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మర్చిపోలేనటువంటి రోజు. ఆ రోజు వంగవీటి మోహన్ రంగా గారు, అప్పటికి తెలుగు రాజకీయాల బలమైన శక్తిగా ఎదిగినటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని ఆనాడు మరి ఉన్నటువంటి ప్రభుత్వం, ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారికి ప్రభుత్వానికి మధ్య పెద్ద ఎత్తున గొడవలు జరిగినటువంటి పరిస్థితి, ప్రభుత్వ వ్యతిరేక విధానాలను వంగవీటి మోహన్ రంగా గారు వ్యతిరేకించిన పరిస్థితి. సరే, దురదృష్టవశాత్తు ఆయన హత్య జరిగింది. ఆ హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది జగమెరిగిన సత్యం. ఆధారాలు నిరూపించలేక రంగారెడ్డి జిల్లా కోర్టు కేసును కూడా కొట్టేసిన పరిస్థితి. అయితే రంగా గారు మరణించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకున్నాయో అందరికీ తెలుసు. ఆయన అభిమానులు మరి ఏ విధంగా మరి ఆ రోజు నిరసనకి వారు ముందుకొచ్చిన పరిస్థితి అందరికీ తెలుసు. అయితే అలాంటి పరిస్థితులు ఆ రాష్ట్రంలో ఈ రోజుకి కూడా మర్చిపోలేనటువంటి అంశాలు అవన్నీ కూడా. సో అంటే ఈ ఎపిసోడ్ మనం ఎందుకు చెప్తున్నాం అంటే, వంగవీటి మోహన్ రంగా గారి తర్వాత చిరంజీవి గారిని, ఆ తర్వాత pawan kalyan గారిని అదే విధంగా ఆ అభిమానులు, ఆయా వర్గాలు వారిని కొలుస్తూ వచ్చాయి. మరి అశేషమైనటువంటి ఆ జనాలు ఉన్నటువంటి ఆ యొక్క చిరంజీవి గారి కుటుంబం కానీ, రంగా గారి కుటుంబం కానీ, వారి కుటుంబ సభ్యుల మీద వారిని అవమానించే రీతిలో వారిని అవమానిస్తే ఆ తర్వాత వారి పరిస్థితి ఏమవుతుందనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. సో కాబట్టి ఇక్కడ చిరంజీవి గారు, ఆ తర్వాత pawan kalyan గారు, అంటే చిరంజీవి గారికి అప్పటికే అంటే 1989 నాటికే చిరంజీవి గారు ఒక స్టార్ హీరో అయిపోయారు. వంగవీటి మోహన్ రంగా గారి బ్రతికున్న రోజుల్లో, చివరి రోజుల్లో కూడా చిరంజీవి గారు ఒక స్టార్ హీరోగానే కొనసాగినటువంటి పరిస్థితి. చిరంజీవి గారితో వంగవీటి మోహన్ రంగా గారి సినిమా కూడా తీయాలనుకున్న పరిస్థితి. అయితే దురదృష్టవశాత్తు మరి ఆ సినిమా మరి తెర మీదకి రాలేదు, వారు సినిమా తీయలేదు. సో మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా 89, 88, 89 ఎపిసోడ్ అందరికీ గుర్తుంది. సో ఆ తర్వాత చిరంజీవి గారు ఒక పెద్ద శిఖరంలాగా ఎదిగారు. ఆయన ఒక అడుగేస్తే లక్షల మంది, కోట్ల మంది ఆయన వెనక నడిచిన పరిస్థితి. అలాంటి ఆయన సోదరుడి మీద ఒక రాజకీయ నాయకుడు మరి ఆ విధంగా బలాన్ని ప్రయోగించేటువంటి పరిస్థితి ఉంటుందా? అసలు ఇంపాసిబుల్ అది. అంటే వైఎస్ఆర్ congress పార్టీ వారు చేసినటువంటి ట్రోలింగ్స్, అసలు ఆ ట్రోలింగ్స్కి అద్దు అదుపు కూడా ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే pawan kalyan గారిని పరిటాల రవి గారు కొట్టుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది? అసలు ఆ పరిస్థితి రాదు కదా. పోనీ ఏమన్నా ఆ రోజుల్లో pawan kalyan గారు ఏమన్నా బలహీనుడా? అప్పటికే వాళ్ళన్న మెగాస్టార్ అయ్యాడు, లక్షల మంది వాళ్ళ అన్న కోసం వెంట నడిచేటువంటి సైన్యం ఉంది, కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. కన్ను సైగ చేస్తే, కన్నెర్ర చేస్తే ఏం చేయటానికైనా సిద్ధంగా ఉన్నటువంటి ఎంతోమంది లక్షలాది మంది అభిమానులు అప్పటికే ఉన్నారు వారికి. సో కాబట్టి అసలు ఆ పరిస్థితులు ఉండేటువంటి అవకాశమే ఉండదు. సో మొత్తానికి పరిటాల Pawan ఎపిసోడ్ ఏదైతే ఉందో కొన్ని సంవత్సరాల పాటు వైఎస్ఆర్ congress పార్టీ దాన్ని ఆయుధంగా మలుచుకొని వారి మధ్య ఒక అగాధాన్ని, తెలుగుదేశానికి జన సైనికులకి మధ్య ఒక అగాధాన్ని సృష్టించేటువంటి ఒక కార్యక్రమం వారు పెద్ద ఎత్తున చేసినప్పటికీ కూడా ఎక్కడా pawan kalyan గారు బ్యాలెన్స్ తప్పి ఎక్కడా కూడా ఒక మాట మాట్లాడలేదు. పరిటాల సునీత గారే 3-4 సందర్భాల్లో ఖండించారు. అసలు నా భర్త పరిటాల రవి గారికి pawan kalyan గారికి పరిచయమే లేదు, pawan kalyan గారి మీద ఎవరు ఆయన మీద దాడి చేసేటువంటి ధైర్యం కూడా ఎవరు చేయరని పరిటాల సునీత గారే చెప్పారు. ఆయన చిన్నోడు కాదు, లేకపోతే ఆయన ఏమో తక్కువ కాదు, ఆయన మీద దాడులో దౌర్జన్యాలు చేసే అంత పరిస్థితి ఎవరికి లేదని సాక్షాత్తు పరిటాల రవి గారి భార్య సునీత గారు చెప్పినటువంటి పరిస్థితి. సో కాబట్టి అంటే వారి మధ్య టర్మ్స్ బాగానే ఉన్నాయి. ఎక్కడా పరిటాల రవి గారికి pawan kalyan గారికి, పరిటాల రవి గారికి చిరంజీవి గారికి మధ్య ఎలాంటి ఆ గొడవలు కానీ పరిస్థితి కానీ లేదు. సో పరిటాల రవి గారు 2004 congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత చనిపోయిన పరిస్థితి. సో 3 సార్లు శాసనసభ్యుడిగా గెలిచిన పరిస్థితి పరిటాల రవి గారు. 1994, 1999, 2004. 1994కు ముందే చిరంజీవి గారు మెగాస్టార్ అయ్యారు. కోట్లాది మంది అభిమానులు సంపాదించుకున్నాడు. ఆయన అడుగేస్తే ఆయన వెనక లక్షల మంది కోట్ల మంది జనం నడిచిన పరిస్థితి. సో ఆ కుటుంబం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక వెలుగు వెలిగింది అప్పటికే మెగా కుటుంబం 94కు ముందే. సో కాబట్టి ఆ రాష్ట్ర స్థాయిలో ఒక వెలుగు వెలిగినటువంటి మెగా కుటుంబం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కూడా బలమైనటువంటి నేతగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి పరిటాల రవి గారు. సో వాళ్ళిద్దరూ ఎక్కడా కూడా గొడవలు పడ్డ పరిస్థితే లేదు. గొడవలు పడ్డా ఎవరికెవరు తగ్గే పరిస్థితే ఉండదు. సో కాబట్టి రంగా గారి ఎపిసోడ్ని దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఆయా వర్గాలు ఎంత బలమైనటువంటి ప్రభావాన్ని చూపుతాయి అనేటువంటి ఆ అంశాలన్నీ చూసిన తర్వాత ఆ వర్గాలకు సంబంధించినటువంటి బలమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి, సామాజిక నేపథ్యం ఉన్నటువంటి కుటుంబాల మీద రాజకీయ నాయకులు వెళ్ళి దాడులు దౌర్జన్యాలు చేసే పరిస్థితి లేదు, ఉండదు. సో కాబట్టి సరే అవన్నీ గతం గతం గతః. సో ఇప్పుడు ఆయా కుటుంబాలు ఎదురుపడి పలకరించుకుంటుంటే వైఎస్ఆర్ congress పార్టీ సంబంధించిన వాళ్ళందరూ కూడా కడుపు మంటతో రగిలిపోతున్నారని చెప్పేసి జన సైనికులు అయితే సోషల్ మీడియాలో సెటైర్లు వేసుకుంటున్నారు. సో ఇక్కడ పరిటాల సునీత గారు pawan kalyan గారిని చెయ్యి తట్టి మరీ పిలిచి నమస్కరించారు. నమస్కారానికి ఆయన సంస్కారంగా ప్రతి నమస్కారం ఆయన చేసినటువంటి పరిస్థితి. అంటే ఆ కుటుంబాల మధ్య ఎలాంటి విభేదాలు లేవు, ఆ కుటుంబాల మధ్య ఒక అనుబంధం ఉంది. అక్కడ చూస్తే ఒక అక్క తమ్ముడు అనుబంధం, పరిటాల సునీత గారు pawan kalyan గారికి ఒక అక్క తమ్ముడు అనుబంధం చాలా స్పష్టంగా కనబడుతుంది. అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ ఎవరైతే ఆ పక్కన సింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావణశ్రీ గారు, వెనక భూమా అఖిలప్రియ గారు, సో వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఆయన ఒక సోదరుడిలాగా భావించి మరి ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవ్వటానికి ఒక బలమైనటువంటి పాత్రని, ప్రముఖమైనటువంటి పాత్రను పోషించారు. కాబట్టి చాలా చక్కగా కూటమిలో మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే తెలుగుదేశంలో ఉన్నటువంటి మంత్రులు కానీ వాళ్ళు ఎంత గౌరవిస్తారు, chandrababu నాయుడు గారికి ఎంత గౌరవిస్తున్నారో అంతకి 1% కూడా తగ్గకుండా ఇక్కడ pawan kalyan గారు గౌరవిస్తారని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఈ ఎపిసోడ్ అంతా మనం చెప్పడానికి కారణం ఏంటంటే పరిటాలకి పవన్ కుటుంబాల మధ్య మంచి అనుబంధం ఉంది, ఎలాంటి పొరపచ్చాలు లేవు. గతంలో ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేయటం ద్వారా అది చివరికి అబద్ధమనే తేలిపోయింది. కానీ ఆయా కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నారు. వారు ఒకరి మీద ఒకరు పరస్పరం గౌరవం, అభిమానం. ఈ యొక్క ఎపిసోడ్ చూస్తే వారి మధ్య ఎంత గౌరవం, ఒకరి మధ్య ఒకరికి ఎంత అనుబంధం ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.